ఏ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. Village basha ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బజాజ్ ఆటో అనమాట. So R E diesel Bajaj old model two thousand ten అనుకుంటా, రెండు వేల పదో రెండు వేల తొమ్మిది మోడల్ ఉంది. సో ఇంజిన్ అయితే దీనికి మొత్తం అయిపోయింది అనమాట. ఇంజిన్ చేయించుకోవాలా, బ్యాటరీ లేదు, సెల్ఫ్ మోటార్ లేదు ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి మీకు మొత్తం చూసుకోండి, మీకు బండి చూపిస్తాను. ఆటో వచ్చేసి ప్రైజ్ అయితే తక్కువనే, సో పదహైదు వేలు అనమాట ఫైనల్ వచ్చేసి. సో రన్నింగ్ బండే కానీ నిలబెట్టేసినారు, చూసుకోండి ఇట్లా ఉంది. మీకు ఎవరికైనా కానీ పల్లెటూరులో తోలుకోవడానికి, లేదంటే ఏదన్నా చెరుకు బండి రసం పెట్టుకోవడానికి కానీ సరే, మీరు దానికి తగ్గట్టు కూడా కొంచెం చాలా మంది యూజ్ చేస్తారు కదా. సో ఆ విధంగా సెట్ చేసి ఐస్ క్రీమ్ బండి పెట్టుకోవడానికి కూడా, ఇది యాక్సిడెంట్ ఐస్ క్రీమ్ బండి అక్కడే అదే సెట్టింగ్ అనమాట. టైర్లు మారి ఉన్నాయి, చాసి గీసి మొత్తం బాగానే ఉంది. బాడీ వర్క్ అయితే ఏం లేదు. సో ఫ్రంట్ నుంచి కొంచెం అక్కడక్కడ ప్యాచ్ వర్క్ మాత్రమే ఉందన్నమాట. ఇంజిన్ అయితే బోర్ చేయించుకోవాలా, అదొకటి ప్రాబ్లం ఉంది. సో మొత్తం అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది మా షాప్ దగ్గర ఉందన్నమాట. ఇది వచ్చేసి సో పదిహేను వేలకైతే ఇస్తా అన్నారు ఓనర్ వచ్చేసి. పదిహేను వేలు వస్తే ఇచ్చేద్దామన్నా అని చెప్పినారు. అస్సలు తిరగలే వెహికల్, ఇంజిన్ ఒకటి ప్రాబ్లం. ఒకసారి పెయింటింగ్ చేయించామంటే నీట్గా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఆటో వచ్చేసి పేపర్లు అయితే ఏం లేవు, సో మీరే చూసుకోవాలా అన్నీ. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైస్ ఎంతవరకు అవుతుందో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని వీడియోతో కలుద్దాం. అంతవరకు చాలా ఫ్రెండ్స్, ఓకే బాయ్.